Vikarabad జిల్లా Yalal Mandal లబ్ధిదారులకు Kalyana Lakshmi Shadi Mubarak చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బుయ్యని Manohar Reddy అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఒక్క Rationcard కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వచ్చిన తర్వాత Indiramma Illu, సన్నబియ్యం, గృహజ్యోతి, నూతన రేషన్ కార్డులు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామని తెలిపారు.
మీకు అందరికీ కూడా చెప్పి ఉన్నాం, గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఏం చేసిండ్రు, వాళ్ళ పాలన విసుగు చెంది మళ్ళీ మాకేదైతే కాంగ్రెస్ పార్టీ వస్తేనే మాకు ఇల్లు వస్తుంది, మాకు తెల్ల Rationcard వస్తుంది, మాకు సన్న బియ్యం వస్తాయని చెప్పి మీరు ఏదైతే నమ్మి కాంగ్రెస్ ఓటేసిండ్రో ఆ రోజు చెప్పినాం, మీరు ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, ప్రతి సంక్షేమ పథకం మీ గ్రామం తీసుకొచ్చి ఇస్తామని చెప్పినాం. ఏ ఒక్కరు కూడా ఆఫీసులో చుట్టూ తెలియదని చెప్పినాం. గతంలో జిరాక్స్ గవర్నమెంట్ ఏదన్నా బై ఎలక్షన్ వచ్చింది, ఏదన్నా ఎలక్షన్ వస్తుందని చెప్తే ఇది ఇస్తున్నాం అది ఇస్తున్నాం అని చెప్పి ఆఫీసుల చుట్టుపక్కల తిప్పుకునేది, లీడర్ల చుట్టుపక్కల తిప్పుకునేది. మీకు అవసరం లేదని చెప్పి ఎలక్షన్ అప్పుడే కరకాండిగా చెప్పినాం. ఏదొచ్చినా మీ గ్రామానికే వస్తుంది, మీ గ్రామంకి వచ్చి మీ దగ్గరనే పేర్లు తీసుకుంటాం, మీరు ఏ ఆఫీసర్ చుట్టుముట్టు ఏ నాయకులు చుట్టుముట్టు తిరగవలసిన అవసరం లేదని ఆ రోజు ఏదైతే చెప్పినామో చెప్పిన ప్రకారమే మీకు ఇందిరమ్మ ఇండ్లకి మా గ్రామాన్ని తీసుకురావడం జరిగింది. ఆ రోజు ఇంటికి వచ్చినా మీకు ఎవరికి ఇల్లు లేని వాళ్ళు చెప్పుండి అని చెప్పినాం, ఎవరు తెల్ల Rationcard లేదో చెప్పుండి అని చెప్పినాం. ఆ చెప్పిన ప్రకారమే ఈరోజు.